రాష్ట్రంలో ప్రతి ఇల్లు, కార్యాలయం సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా మారాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విద్యుత్ ఉత్పత్తి వినియోగంలో స్వావలంబన దిశగా అడుగులు వేయాలన్నారు. రాష్ట్రం సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కావాలని, పూర్తిస్థాయి వినియోగానికి అవసరమైన ప్రణాళికలు సత్వరం అమల్లోకి తేవాలని అధికారులను ఆదేశించారు. సోలార్ విద్యుత్ ప్రయోజనాలను ప్రజలకు వివరించి సోలారైజేషన్లో నిర్దేశిత లక్ష్య సాధనకు కృషి చేయాలన్నారు.
రాష్ట్రంలో సౌర విద్యుత్ ఉత్పత్తిని ప్రోత్సహించడంలో భాగంగా చేపట్టిన కార్యక్రమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పీఎం సూర్యఘర్ ప్రభుత్వ కార్యాలయాలపై సోలార్ విద్యుత్ పరికరాల ఏర్పాటుతో పాటు ఎస్సీ ఎస్టీల గృహాలకు సోలార్ సౌకర్యం కల్పించడంపై చర్చించారు. కుసుమ్ పథకం, సోలార్ విలేజ్ పైన చర్చ జరిగింది. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ఏడాదిలో కోటి గృహాలను ఈ పథకం పరిధిలోకి తేవాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. అందులో ముప్పై లక్షల ఇళ్లు రాష్ట్రం నుంచే ఉండేలా ప్రణాళికలు రూపొందించినట్లు అధికారులు తెలిపారు. సోలార్ రూఫ్ టాప్ అమర్చుకునే వారికి కేంద్రం భారీగా రాయితీలిస్తోంది. ఒక కిలోవాటుకు యాభై వేలు ఖర్చవుతుండగా ముప్పై వేలు సబ్సిడీ అందుతోంది. రెండు కిలోవాట్లకు లక్ష ఖర్చయితే అరవై వేల సబ్సిడీ, మూడు కిలోవాట్లకు లక్ష నలభై ఐదు వేలు వ్యయమైతే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ద్వారా వస్తుంది. రాష్ట్రంలో ఈ పథకానికి ఆరు లక్షల ముప్పై మూడు వేల నలభై ఐదు మంది రిజిస్టర్ చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. పీఎం సూర్యఘర్కు డెబ్బై వేల నూట పది దరఖాస్తులు రాగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ అమర్చినట్లు చెప్పారు. వంద శాతం సోలార్ విద్యుత్ కార్యక్రమానికి కుప్పం నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. దీనిపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. కుప్పం పరిధిలో యాభై వేల మూడు వందల పద్నాలుగు ఇళ్లు సౌర విద్యుత్ ప్యానెళ్లు అమర్చేందుకు అనుకూలంగా ఉండగా యాభై వేల మూడు వందల పన్నెండు మంది గృహ యజమానులు అంగీకారం తెలిపినట్లు చెప్పారు. కుప్పం నియోజకవర్గంలో రెండు కోట్ల అరవై ఆరు లక్షల పదిహేను వేల ఐదు వందల ఇరవై ఒక్క చదరపడుగుల విస్తీర్ణంలో సోలార్ రూఫ్ టాప్ విద్యుదుత్పత్తికి అవకాశం లభిస్తుందన్నారు. కుప్పం రెస్కో ప్రాజెక్టుకు రెండు వందల ఎనభై ఆరు కోట్లు వ్యయమవుతుండగా నూట డెబ్బై రెండు కోట్లు కేంద్రం నుంచి సబ్సిడీగా అందుతోంది. మిగిలిన నూట పద్నాలుగు కోట్లను లబ్ధిదారులు రుణంగా పొందే అవకాశముందని అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలపై సౌర ఫలకాలు ఏర్పాటు చేస్తే వంద మెగావాట్లకు మూడు వందల నలభై తొమ్మిది కోట్ల నుంచి మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు విద్యుత్ బిల్లుల రూపంలో ఆదా కానుంది. లక్ష యూనిట్లకు పైగా విద్యుదుత్పత్తి లక్ష్యంతో సోలార్ రూఫ్ టాప్స్ కోసం రెండు వేల నూట ఎనభై ఆరు ప్రభుత్వ కార్యాలయాల్ని గుర్తించారు. పంతొమ్మిది లక్షల యాభై మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది చదరపు మీటర్ల పరిధిలో రెండు వందల అరవై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల వ్యయంతో సౌర విద్యుత్ పలకలు ఏర్పాటు చేస్తే ఏడాదికి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల యాభై రెండు కిలోవాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. పేద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తోంది. ఈ పథకం ద్వారా ఇరవై పాయింట్ మూడు ఎనిమిది లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. ఈ గృహాలకు సోలార్ రూఫ్ టాప్ ప్యానెల్స్ అమర్చే అంశాన్ని పరిశీలిస్తోంది. అయితే ఎనభై ఒక్క శాతం ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసే వెసులుబాటు లేదు. మొదటి విడతలో మిగిలిన పంతొమ్మిది శాతం గృహాలపై ప్యానెళ్లు పెట్టే అవకాశం ఉందంటూ అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే కుసుమ్ పథకం కింద పద్నాలుగు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు వ్యవసాయ పంపు సెట్లకు సోలార్ ప్యానెల్స్ అమర్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. కుసుమ్ ఫేజ్ వన్ కింద మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. మొత్తం నూట ముప్పై రెండు గ్రామాలను సోలార్ విలేజెస్ గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ గ్రామాల్లో వంద శాతం ఇళ్లలో సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. సోలార్ గ్రామాలకు కేంద్రం కోటి రూపాయల సాయం అందించనుంది. ఈ పథకం అమలుపై వేగంగా చర్యలు చేపట్టాలన్న సీఎం విద్యుత్ బిల్లుల భారం తప్పడంతో పాటు ఉత్పత్తి ద్వారా ఆదాయం ఆర్జించే అవకాశాన్ని ప్రజలకు కల్పించవచ్చని అన్నారు. రాష్ట్రంలో మొత్తం యాభై ఐదు వేల ఎలక్ట్రిక్ వాహనాలున్నాయని అధికారులు చెప్పగా వీటిలో ట్రాన్స్పోర్ట్, వ్యక్తిగత వాహనాలకు అవసరమైన ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.